హలో, నేను CS Rao. అమెరికా ప్రభుత్వం సుమారుగా 2000 ఇంటర్వ్యూస్ని, వీసా ఇంటర్వ్యూస్ని రద్దు చేసేసింది. దానికి కారణం ఏంటంటే, ఈ ఇంటర్వ్యూలు పెట్టడం వెనుక కొన్ని కొన్ని బాట్స్ ఉపయోగించేసి ఆ బాట్స్ ద్వారా రెగ్యులర్గా ఇంటర్వ్యూస్ని బుక్ చేసుకోకుండా కొంతమంది బ్రోకర్ల ద్వారా, మధ్యలో ఉండేటువంటి వ్యక్తుల ద్వారా బుక్ చేసుకున్నారని ఐడెంటిఫై చేసింది. ఐడెంటిఫై చేసి ఈ 2000 మంది ఇంటర్వ్యూస్ని, వీసా ఇంటర్వ్యూస్ని రద్దు చేసేసింది. రద్దు చేయడంతో పాటు ఎవరెవరైతే ఈ బాట్స్ దీనిలో ఇన్వాల్వ్ అయ్యారు అనేది ఐడెంటిఫై చేయడంతో పాటు వాళ్ళకి సహకారం అందించినటువంటి వాళ్ళు ఎవరు, ఆ సహకారం అందించినటువంటి వాళ్ళ ద్వారా ఈ స్లాట్స్ని బుక్ చేసింది ఎవరు అనేది కూడా తెలుసుకొని వాళ్ళ మీద కూడా వేటు వేసేసింది. దీంతో ఒక్కసారిగా అసలు ఏంటి ఈ బాట్స్, అమెరికా ఎంబసీల్లో వీసా ఇంటర్వ్యూల కోసం ఈ బాట్స్ని ఎలా ఉపయోగిస్తున్నారు, ఈ బాట్స్ ద్వారా ఏ విధంగా బ్లాక్ చేయొచ్చు స్లాట్స్ని అనేటువంటి చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో స్పెషల్ దర్శనాలకు కానీ లేదా ఆర్జిత సేవలకు కానీ యాప్లో బుక్ చేసుకోవాలంటే సేమ్ అమెరికా కాన్సులేట్లో జరుగుతున్నటువంటి వ్యవహారమే అక్కడ కూడా కనిపిస్తూ ఉంది అనేటువంటి అనుమానాలు, ఆరోపణలు ఉన్నాయి. ఎందుకనంటే నిన్నగాక మొన్న స్పెషల్ దర్శనాలకి జూన్కి ఓపెన్ చేశారు app, TTD app. TTD app open చేస్తే వెంటనే 10 గంటలకి మీరు ఓపెన్ చేస్తే అది సెకండ్ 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 తగ్గించుకుంటూ 5 నిమిషాల తర్వాత 3 గంటలు కొడుతుంది. 10 గంటల 5 నిమిషాలకి అది ఓపెన్ అవుతుంది. మరి ఈ 5 నిమిషాల పాటు ఎవరు బుక్ చేసుకుంటున్నారు? ఈ 5 నిమిషాల పాటు ఎవ్వరికీ బుక్ కాదు. అదొక రౌండ్ లాగా వచ్చేసి సెకండ్స్ సెకండ్స్ మారుతూ 5 నిమిషాలు అయిపోయిన తర్వాత 3 గంటలు కొట్టిన తర్వాత స్లాట్లు వస్తాయి. అప్పుడు మీరు స్లాట్లోకి వెళ్ళి బుకింగ్ చేస్తే మొత్తం ఎంతమంది మీరు దర్శనం కోరుతున్నారు, ఏ టైంలో కోరుతున్నారు, ఇవన్నీ మెన్షన్ చేసిన తర్వాత మీరు పేమెంట్కి వెళ్తారు. పేమెంట్కి వెళ్తే అదేం చెప్తుంది, this slot is not available, choose another అని వస్తుంది. అనదర్కి వెళ్ళాలంటే నువ్వేం చేయాలి, బ్యాక్ రావాలి, లేదా ఎడిట్ అనే ఆప్షన్కి వెళ్ళాలి. ఈ రెండిట్లో దేనికి వెళ్ళినప్పటికీ మళ్ళా మీకు ఒక రౌండ్ వస్తుంది. ఒక రౌండ్ వచ్చి మళ్ళీ సెకండ్స్ లెక్క పెట్టుకుని లెక్క పెట్టుకుంటే 5 మినిట్స్కి మళ్ళీ 3 గంటలు కొడుతుంది. ఈలోపు 10 గంటల 10 నిమిషాలు అయిపోతుంది. ఈ 10 నిమిషాల్లో ఈ బుకింగ్స్ ఎవరు చేసుకుంటున్నారు? మరి చాలామందికి ఇలానే వస్తుంది అంటున్నారు. మరి బుకింగ్స్ ఎవరు చేసుకుంటున్నారు? స్పెషల్ దర్శనాలు బుకింగ్స్ కొన్ని లక్షల బుకింగ్స్ స్పాట్లో అయిపోతున్నాయి. 10 గంటల 20 నిమిషాల కల్లా అయిపోతున్నాయి. 10 గంటల 10 నిమిషాల దాకా ఎవరికి యాప్ ఓపెన్ కాదు. ఓపెన్ అయినా కానీ మీ స్లాట్ బిజీగా ఉంది, పేమెంట్ కుదరదు, మళ్ళీ ఇంకో స్లాట్ ఎంచుకోండి అని చెప్పి వస్తూ ఉంటుంది. సేమ్ ఇప్పుడు అమెరికా కాన్సులేట్లో ఏ విధంగా అయితే బాట్స్ను ఉపయోగించి BAT bat అంటే సాఫ్ట్వేర్లో బిజినెస్ యాక్సెప్టెన్సీ టెస్ట్, ఇది బహుశా ఈ సాఫ్ట్వేర్ని నియంత్రించడానికి, యాప్ని నియంత్రించడానికి, యాప్ల్ని లేదా మీరు ఏదైనా సాఫ్ట్వేర్ తయారు చేస్తే ఆ సాఫ్ట్వేర్ పర్ఫెక్ట్గా ఉందా లేదా చెక్ చేయడానికి దీనికోసం ఉపయోగిస్తుంటారని చెప్పి సాఫ్ట్వేర్ రంగంలో ఉండే నిపుణులు చెప్తూ ఉంటారు. ఈ బాట్స్ ద్వారా జొరబడి, సాఫ్ట్వేర్లో జొరబడి స్లాట్లను బ్లాక్ చేస్తున్నారు. ఈ విషయాన్ని అమెరికన్ గవర్నమెంట్ కనుగొంది. అమెరికన్ గవర్నమెంట్ తెలుసుకొని మొత్తం కాన్సులేట్లో ఇంటర్వ్యూలు పెట్టినటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసింది. ఎన్ని ఇంటర్వ్యూలు పెట్టారో తెలుసుకుని 2000 మంది ఇంటర్వ్యూస్ని, వీసా ఇంటర్వ్యూస్ని రద్దు చేసేసింది. ఎందుకు రద్దు చేయాల్సి వచ్చిందంటే 2023లో దాదాపుగా వెయిటింగ్ లిస్టు 1000 రోజులు వచ్చింది. 1000 రోజుల తర్వాత నీకు B1 B2కి ఇంటర్వ్యూ వచ్చేటువంటి పరిస్థితి సాధారణంగా బుక్ చేసుకుంటే. అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పి ఎంక్వైరీ చేస్తూనే అంతర్గతంగా ఆ 1000 రోజుల టైం తగ్గించడానికి విదేశాల్లో భారతీయులకి ఇంటర్వ్యూలు పెట్టించారు. విదేశాల్లో ఉండేటువంటి అమెరికన్ ఎంబసీల్లో ఈ B1 B2 వీసాల కోసం. దాని మీద ఎంక్వైరీ చేసినటువంటి అమెరికా ప్రభుత్వం అసలు ఇండియాలో ఏం జరుగుతుంది, ఇండియాలో ఉండేటువంటి అమెరికన్ ఎంబసీల్లో ఏం జరుగుతుంది అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ఒక ఒపీనియన్కి వచ్చారు. బాట్ అనేటువంటి దాన్ని ఉపయోగించి ఈ బ్రోకర్లు, మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్లాట్స్ని బ్లాక్ చేసేసి బ్లాక్లో అమ్ముకుంటున్నారు అని చెప్పి తెలిసింది. బ్లాక్లో 40 నుంచి 50 వేల రూపాయలు తీసుకుంటూ ఒక్కొక్క స్లాట్కి ఈ మధ్యవర్తులు, బ్రోకర్లు స్లాట్లు బుక్ చేస్తున్నారు, వీసా ఇంటర్వ్యూని ఫిక్స్ చేస్తున్నారు. ఇది తెలుసుకుంది అమెరికా ప్రభుత్వం. తెలుసుకొని ఈ బ్రోకర్లు ఏవైతే ఈ స్లాట్లని బ్లాక్ చేశారో, ఇంటర్వ్యూలు టైమింగ్స్ని బ్లాక్ చేశారో, స్లాట్లను బ్లాక్ చేశారో, వాళ్ళ ఆ 2000 మందికి సంబంధించిన దాన్ని రద్దు చేసేసారు. అంటే ఇప్పటి వరకు అమెరికా ప్రభుత్వానికి 2023 నుంచి 2025 ఇది అంటే దాదాపు 2 years పట్టింది. బహుశా ఇలాంటి సిస్టమ్నే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి యాప్లో కూడా ఉపయోగిస్తూ ఉండవచ్చు. లేదంటే సామాన్యమైనటువంటి భక్తులకి యాప్ ద్వారా స్పెషల్ దర్శనాలు కానీ ఆర్జిత సేవలు కానీ బుక్ చేసుకునేటువంటి అవకాశం చాలా అరుదుగా లభిస్తూ ఉంది. చాలా అంటే చాలా అరుదుగా లభిస్తూ ఉంది. కొంతమందికి బుక్ చేసుకుంటున్నారు. ఈవెన్ నేను కూడా ఒకసారి బుక్ చేసుకున్నాను, ఒకే ఒకసారి బుక్ చేసుకున్నాను నేను. మళ్ళా బుక్ చేసుకుందాం అంటే నా వల్ల కావట్లేదు.
ఇలాంటి అనుభవమే చాలామందికి ఉందని చెప్పి నా స్నేహితులు కూడా చెప్పారు. మేము యాక్చువల్గా సాఫ్ట్వేర్ రిలేటెడ్ మీడియాలోనే పనిచేస్తున్నాం కదా, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసాం, ఇప్పుడు డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నాం. ఎంతో కొంత మాకు కూడా ఈ యాప్ల మీద, ఈ సాఫ్ట్వేర్ల మీద అవగాహన ఉంది. పైగా మేము ట్రయల్ చేస్తుంటాం ప్రతిసారి. ఎప్పుడైతే స్పెషల్ దర్శనాలు ఉన్నాయని చెప్తారో కరెక్ట్గా 10 గంటలకల్లా కూర్చొని ఆ యాప్ను ఓపెన్ చేసుకుని కూర్చుంటాం. తీరా కూర్చుంటే అయ్యేది ఏంటంటే ఫస్ట్ 5 minutes మనకు యాక్సెస్ ఇవ్వరు, గంట కొడుతుంది. గంట కొట్టిన తర్వాత మనం నేమ్స్ అన్ని బుక్ చేసుకుని ఆధార్ నెంబర్లతో మొత్తం కానీ అన్నిటినీ మెన్షన్ చేసిన తర్వాత మనం తీరా అమౌంట్ పే చేయడానికి వెళ్తే the slot is very heavy demand కాబట్టి గో టు అనదర్ స్లాట్ అంటది. అప్పుడే అయిపోతుంది. అనదర్ స్లాట్కి వెళ్ళండి అని చెప్పి అనగానే అయిపోతుంది అది. మళ్ళీ ఇంకో 5 minutes తీసుకుంటుంది. ఈ లోపు అసలు మొత్తం టికెట్స్ అమ్ముడుపోతాయి. ఎలా అమ్ముడుపోతున్నాయి? ఇది ఒక పెద్ద ప్రశ్న, $1 మిలియన్ ప్రశ్న తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి యాప్ విషయంలో. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం కొత్త బోర్డు ఏర్పడిన తర్వాత బిఆర్ నాయుడు గారు సామాన్య భక్తులకి వీలున్నంత త్వరగా సౌకర్యవంతమైనటువంటి దర్శనం ఇప్పించి పంపించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఆయన. సరే, ఆయనకు కూడా ఒక ఛానల్ నడిపినటువంటి అనుభవం ఉంది కాబట్టి టెక్నాలజీలో కూడా ఎంతో కొంత అనుభవం ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని జోడించడం ద్వారా వీలున్నంత వరకు ఈ మ్యానిపులేషన్స్ని కానీ లేదంటే శీఘ్రంగా దర్శనం జరిగేటువంటి పరిస్థితులు కానీ తీసుకురావాలని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నారు. మరి ఆయనకు అధికారులు సహకరించాలి కదా. అధికారులు సహకరించకపోతే ఆయన కూడా చేసేది ఏం లేదు. అసలు ఉన్నటువంటి సాఫ్ట్వేర్నే సక్రమంగా ఉపయోగించుకోవట్లేదు, ఉపయోగించడం లేదు. కొంతమంది ఇప్పటికీ కూడా ఒకళ్ళే కొన్ని పదుల సంఖ్యలో దర్శనాలు పెట్టుకుంటున్నారు. ఆల్రెడీ అప్పుడప్పుడు బయటకు వస్తున్నాయి, మొత్తం ఆ వివరాలు మొత్తం బయటకు వస్తూనే ఉన్నాయి. మరి ఎలా సాధ్యం అది? రూములు బుకింగ్ కానీ దర్శనాలు కానీ ఆ సాఫ్ట్వేర్ నిర్వహించేటువంటి వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటే నిజంగానే అమెరికన్ కాన్సులేట్లో ఇంటర్వ్యూలకు సంబంధించి, వీసా ఇంటర్వ్యూలకు సంబంధించి బాట్ అనేటువంటి దాన్ని ఉపయోగించి బ్లాక్ చేయకపోతే వీళ్ళందరికీ ఎలా సాధ్యం? తిరుమల తిరుపతి దేవస్థానంలో అమెరికా వీసాల కంటే డిమాండ్ ఉన్నటువంటి క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం. అక్కడ దర్శనం దొరికితే చాలనే భాగ్యం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మంది భక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి వాళ్ళకి దర్శనం దొరకట్లేదంటే ఆ యాప్ నిర్వాహకులు ఎవరు? ఆ యాప్కు సంబంధించి ఉచితంగా మేము టెక్నాలజీని అందిస్తాము, సాఫ్ట్వేర్ని అందిస్తామని బయటకు వచ్చినటువంటి, ముందుకు వచ్చినటువంటి కంపెనీలు లోపల బ్యాక్ ఎండ్లో ఏం చేస్తున్నాయి అనే దాని మీద ఎంక్వైరీ వేయాలి. అప్పుడు కానీ వీళ్ళ బండారం బయటపడదు. లేదంటే ఒకళ్ళిద్దరికి కాదు కదా, నాలాంటి భక్తులు చాలామంది యాప్ ట్రై చేస్తూ ఉంటారు, కానీ చాలా తక్కువ మందికి మాత్రమే అక్కడ లభిస్తూ ఉంటుంది. ఎక్కువ మంది ఆ యాప్ ద్వారా ట్రై చేసి ఫెయిల్ అయినటువంటి వాళ్ళే ఉంటారు.
మరి దీని మీద ఎంక్వైరీ చేస్తే అమెరికా కాన్సులేట్లో జరిగినటువంటి టెక్నికల్ దోపిడీ లేదంటే టెక్నికల్ రాంగ్ రూట్ పట్టినటువంటి అంశం ఇక్కడ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం లేకపోలేదు. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి వీలున్నంత వరకు పారదర్శకంగా భక్తులకు సౌకర్యవంతంగా దర్శనాలు చేసి పంపించాలని ఒక లక్ష్యంతో ఆయన ప్రయత్నం చేస్తున్నారు TTD చైర్మన్ బిఆర్ నాయుడు గారు. మరి ఆ టెక్నాలజీని ఫ్రీగా అందిస్తామని చెప్పి వచ్చి ఏ విధంగా దోపిడీ చేసుకుంటున్నారు అనేది దాని మీద కూడా పరిశీలిస్తే కనుక అనేక మంది దొంగలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. నిన్న మొన్న ఒక ఇష్యూ కూడా బయటకు వచ్చింది. గోదావరి జిల్లాకు సంబంధించిన ఒక అతను ఆర్గానిక్ వస్తువులు నేను అందిస్తాను లడ్డు తయారీకి అని చెప్పి ఏం చేశాడో మనం చూసాం. ఆయన రోజు 1,00,000 రూపాయలు విలువైనటువంటి ఆర్గానిక్ వస్తువులు అందజేసి దానికి ప్రతిగా ఏడాదికి దాదాపు 84 VIP దర్శనాలు, అలాగే 300 స్పెషల్ దర్శనాలు, 300 రూపాయలు చాలా తీసుకున్నారని చెప్పి అంటున్నారు. వెరసి కొన్ని లక్షల రూపాయలు విలువైనటువంటి దర్శనాలను ఆయన తీసుకొని మరి ఆయన ఏం చేశారు అనేది కొన్ని వందల మందికి ఇచ్చారని చెప్తుంది. ఇలాంటి దుర్వినియోగాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కళ్ళే దర్శనాలు పెట్టినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్ను సరిచేసి సాఫ్ట్వేర్ కనుక పారదర్శకంగా పనిచేసేలాగా చేస్తే భక్తులు వాళ్ళకే వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుని సౌకర్యవంతంగా వచ్చి దర్శనం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ ఆ సాఫ్ట్వేర్నే వీళ్ళు బ్లాక్ చేస్తున్నారు అనేటువంటి అనుమానాలు లేకపోలేదు. మరి అమెరికన్ ప్రభుత్వం చేసినట్టు మరి తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఈ యాప్, TTD app, అలాగే ఆన్లైన్ పేమెంట్స్, ఆన్లైన్ స్లాట్ల బుకింగ్ దాని మీద కూడా ఎంక్వైరీ వేస్తే మరి ఈ బాట్ వ్యవహారం బయటకు వచ్చే అవకాశం లేకపోలేదనేది సాంకేతిక నిపుణుల అభిప్రాయం. మరి మీ అనుభవం ఏంది తిరుమల తిరుపతి దేవస్థానం యాప్ మీద, ఆన్లైన్ బుకింగ్స్ మీద అనేది తెలియజేయచ్చు. Thank you.